Hi hello friends, welcome back to Sowji's cookies and blogs. ఈరోజు ఒక మంచి వ్లాగ్ అండి. సో ఇది వచ్చేసరికి ఫేమస్ టెంపుల్ అనమాట. కొవ్వూరులో వారాహి అమ్మవారి టెంపుల్ ఉంది కదండి. ఈ రోజు అయితే అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఈరోజు ఒక స్పెషల్ డే కూడా ఉంది. నా బర్త్డే రోజు ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం. సో నా బర్త్డే దగ్గరలోనే ఉంది కదా, ఆ రోజు వెళ్దామని అయితే ఇంకా ఈ రోజుకి ఫైనల్గా నా బర్త్డే రోజు అయితే వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. మా కన్నయ్య చూసారు కదా ఎలా చూస్తున్నాడు బుద్ధిమంతుడిలాగా. ఇంకా అమ్మమ్మ వాళ్ళు అయితే కూర్చున్నాడు అనమాట. పక్కన ఒక ఆంటీ ఉంటే ఆంటీతో నవ్వుతున్నాడు. సో ఆంటీ చెప్తున్నారనమాట, మీ మమ్మీ వీడియో తీస్తున్నారు చూడు చూడు అంటే ఆ ఆంటీ అంకే చూస్తున్నాడు. ఇంకా కొంచెం కొత్తగా ఉంది కదా మొత్తం వ్యూ, అలాగే జనాలు మొత్తం కూడా చూస్తున్నాడు. ఇక్కడ చూడండి అసలు ఫ్రీ బస్సులు అనగానే ఎంత జనం ఉన్నారో. లక్కీగా మేము ఎక్కిన 2 బస్సెస్ కూడా రెండు కొంచెం ఖాళీ ఖాళీగానే ఉన్నాయన్నమాట. ఇక్కడ మేము దిగేసిన తర్వాత అసలు చూడండి అసలు ఎంతమంది ఎక్కుతున్నారు అసలు. నెక్స్ట్ మేము ఎర్నగూడెంలో దిగేసిన తర్వాత రాజమండ్రి బస్సు ఎక్కాలి కదా, రాజమండ్రి బస్సు ఫుల్ జనం అనమాట. ఇంకా ఆ బస్సు వదిలేసి ఇంకా నెక్స్ట్ బస్కి అయితే ఎక్కామన్నమాట. సో ఇంకా ఫైనల్గా కొవ్వూరు వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో చాలా జనం అండి అసలు, ఎంత జనమో అసలు. మేము మార్నింగ్ 10 కల్లా వెళ్ళాం కదా, సో ఈవినింగ్ వచ్చేసరికి 4:35 అయిందనమాట. సో అంత రష్గా ఉంది. ఈ వారాహి అమ్మవారి టెంపుల్ కాకినాడలో కూడా ఉంది. సో ఇక్కడ కొవ్వూరులో, రాజమండ్రి సైడ్ కొవ్వూరులో అయితే వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా స్టార్టింగ్ వచ్చేసరికి ఇక్కడ వారాహి అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకోవాలి. సో దర్శనం చిన్న టెంపుల్ అనమాట. సో చూసారు కదా, చిన్న టెంపుల్ అయినా అమ్మవారి దయ వల్ల ఎంత జనం ఉన్నారో అంతే ఫేమస్ అంట. సో మనం ఏమనుకున్నా సరే వెంటనే జరిగిపోద్దంట, అంత నమ్మకం అండి. ఇక్కడికి 5 వారాలు, 5 శుక్రవారాలు, 5 మంగళవారాలు అలా వస్తే మనం పూజ చేస్తుండగా మధ్యలో వారమే మనం అనుకున్నది జరిగిపోతుందంట. మాకు ఒకటి అలా జరిగింది, నేను అనుకున్నది ఒకటి అలా జరిగిందనమాట. ఇంకా అక్కడ కాలు కడిగేసుకుని పసుపు కూడా అవైలబుల్గా ఉంది, పసుపు కూడా కాలుకి పసుపు రాసేసుకుని ఇంకా దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా దర్శనం చేసుకోవడానికి లైన్ చూసారు కదా, మేము ఉన్నప్పుడు లైన్ కొంచెమే, ఇదే ఎక్కువ. మేము నా దర్శనం అయిన తర్వాత ఇంకా ఇంకా ఎక్కువ అనమాట. అసలు లైను రోడ్డు చివరికి వెళ్ళిపోయింది, మెయిన్ రోడ్ చివరికి. అంత పవర్ఫుల్ అమ్మవారు అనమాట. మర్చిపోవద్దు, మీకు కూడా వీలైతే వెళ్ళండి. సో కొవ్వూరు రాజమండ్రి సైడ్ అమ్మవారు అనమాట, వారాహి అమ్మవారి టెంపుల్ ఖచ్చితంగా జరుగుతుందన్నమాట మనం అనుకున్నది ఏదైనా సరే. సో 5 వారాల్లో కందదీపం అయితే వెలిగించుకోవాలి. మనకు అన్నీ అక్కడే ఉంటాయండి, కంద అలాగే కొబ్బరికాయలు ఇవన్నీ కూడా అక్కడే ఉన్నాయి. బట్ కాస్ట్ వచ్చేసరికి చాలా ఉంది. మనం వీలైతే ఇంటి దగ్గర నుంచే పట్టుకు వెళ్ళడం మంచిది, లేదు అనుకుంటే మనం అక్కడ తీసుకున్నా పర్వాలేదు. సో అలా మనం 5 వారాలు చేసుకున్న 5 వారాలు కూడా కందదీపం వెలిగించుకుంటే మంచిదన్నమాట, ఆర్థిక ఇబ్బందులు అయితే ఉండవు. ఇంకా ఫైనల్ 5వ వారం వచ్చేసరికి స్వయంపాకం అంటే అమ్మవారికి ఉడకబెట్టిన చిలకడ దుంపలు అలాగే దానిమ్మ గింజలు ఇవంటే ఇష్టం అంటండి. సో ఇవి అలాగే గాజుల దండ ఇలా కొన్ని కొన్ని ఇచ్చుకుంటారనమాట లాస్ట్ వీక్. అలాగే ఇక్కడ జాతకం కూడా చెప్తారనమాట. ఎవ్రీ మంగళవారం, శుక్రవారం, ఆదివారం కూడా చెప్తారంటండి. సో వాళ్ళకి కొంచెం లేట్ అవుతుంది. ఓన్లీ దర్శనం చేసుకుంటే మనకి కొంచెం త్వరగానే అవ్వచ్చు. దర్శనం చేసుకుంటానికే 4:35 అయిపోయింది. ఇంకా మనం జాతకం ఇవన్నీ చెప్పించుకోవాలంటే ఇంకొంచెం టైం పడుతుంది అనమాట. సో జాతకం చెప్పించుకోవడానికి కూడా చాలా జనం ఉన్నారనమాట, వెయిట్ చేస్తున్నారు. టోకెన్స్ ప్రకారం అందరికీ చెప్తున్నారనమాట. గుడి చిన్న గుడి ఉంది కదా, అటు సైడ్ ఉందన్నమాట. సో జాతకం చెప్పేది. ఇంకా ఫైనల్గా నేనైతే వారాహి అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా వచ్చేసామన్నమాట బయటికి. ఇంకా ఫుల్ వీడియో వారాహి అమ్మవారిని క్లియర్గా ఇంకా ఎక్కువసేపు చూడాలి అనుకుంటే మనం ఆ రోజు నేను లైవ్ అయితే పెట్టానన్నమాట. సో మన ఛానల్లో లైవ్ వీడియో కూడా ఉంటుందండి ఒక 1 అవర్ పాటు. సో మొత్తం టెంపుల్ అలాగే అమ్మవారిని మొత్తం అన్నీ కూడా క్లియర్గా చూపించాను అనమాట. సో వ్లాగ్లో అంత పెట్టినా ఎవరు చూడరు. సో లైవ్ అయితే పెట్టా అనమాట. ఆ రోజు చాలామంది చూసారు, దర్శనం చేసుకున్నారు, అమ్మవారి దర్శనం చేసుకున్నారు. చాలామంది వద్దాం అనుకుంటారు, రాలేరు. సో వారాహి అమ్మవారిని దర్శనం అయితే చేసుకోవచ్చు ఆ లైవ్ చూస్తే. సో మీరు కూడా తప్పకుండా ఈసారి అయితే వెళ్ళండి, అంత పవర్ఫుల్ దేవత అనమాట. సో నేను అనుకున్నది అయితే జరిగిందండి. నేను ఇలా 5 వారాలు వెళ్తా అని అయితే మొక్కుకున్నా అనమాట. ఇంకా అమ్మవారిని అయితే చూసేయండి, చక్కగా ఉన్నారనమాట అమ్మవారు అయితే. సో జనం కూడా అంతే ఉన్నారు. ఇదండి ఈరోజు వీడియో అయితే. Please do like, share and subscribe. ఈ వారాహి అమ్మవారి గురించి మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి, ఈ వీడియో చూసిన వాళ్ళు తెలుసుకుంటారు. సో ఇదండి ఈరోజు video. Thank you for watching. Please do like, share and subscribe. See you to next video. Live చూడండి, లైవ్ చూస్తే మీకు అమ్మవారు అయితే క్లియర్గా కనిపిస్తారనమాట. సో ఇదండి. Thank you for watching. See you to next video. Bye.